నమస్తే, welcome to four sides T V. బులెటిన్ల ముందుగా headlines చూద్దాం. పిన్నెల్లిపై టీడీపీ కక్షపూరిత చర్యలకు పాల్పడుతోంది. ఘటనపై జగన్ పూర్తి వివరాలు వెల్లడించారన్న కాకాని. నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించాలి, జాబ్ క్యాలెండర్ను వెంటనే విడుదల చేయాలన్న బీజేవైఎం. భీమస్ రెడ్డి కబ్జా చేసిన భూమి స్వాధీనం, గతంలో పోలీసులు పట్టించుకోలేదన్న యజమాని. అన్నవరంలో శ్రీ నేరలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు, వేకువజాము నుంచే ఆలయంలోకి భారీగా భక్తులు. బులెటిన్ డీటెయిల్స్ చూస్తే నెల్లూరు జిల్లాలో మైనర్ బాలికపై అత్యాచారం నిందితుడిని పోలీసులు పట్టుకున్నారు. బైక్ దొంగతనాలకు సంబంధించి కూడా నిందితుడి నుంచి స్వాధీనం చేసుకున్నారు. ఇటీవల సంచలనమైన రెండు కేసుల్లో తమ ప్రతిభ కనపరిచిన పోలీసులను జిల్లా ఎస్పీ ఆర్ఎఫ్ ఆఫీస్ అభినందించారు.
ఇటీవల నగరంలో జరుగుతున్న దొంగతనాల గురించి జిల్లా ఎస్పీ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు బాలాజీ నగర్, దర్గామిట్ట ఇతర ఎస్హెచ్ఓలు అందరూ కూడా స్పెషల్గా బృందాలు ఏర్పాటు చేసి ఈ ముఖ్యంగా ఈ బైక్ దొంగతనాల గురించి టీమ్స్ ఫామ్ చేసి ఎఫర్ట్స్ చేశారు. దానిలో భాగంగా దర్గామిట్ట సిఐ అల్తాఫ్ హఫీజ్ గారి హుస్సేన్ గారి నాయకత్వంలో టీము వర్కౌట్ చేసి మనుబోలు మండలం పేడూరు గ్రామానికి చెందిన ఎల్లంటి మురళీకృష్ణ అనే వ్యక్తిని పట్టుకుని అతని దగ్గర నుంచి తొమ్మిది బైక్స్ సీజ్ చేశారు. వాటికి సంబంధించి ఐదు కేసెస్లో దర్గామిట్ట కేసెస్లో ఎఫ్ఐఆర్ నమోదై ఉన్నాయి. అది కాకుండా ఇందుకూరుపేట, బిట్రగుంట పోలీస్ స్టేషన్లో కూడా రెండు కేసులు నమోదైనాయి. ఇది కాకుండా ఇంకా రెండు కేసెస్లో కంప్లైంట్స్ని ట్రేస్ చేసి ఎఫ్ఐఆర్స్ నమోదు చేయాలి. మొత్తం తొమ్మిది బైకులను కూడా సీజ్ చేసుకున్నారు. ఆ ముద్దాయిని అరెస్ట్ చేసి ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నారు. అదేవిధంగా బాలాజీనగర్ పోలీస్ స్టేషన్కి సంబంధించిన మోటార్ సైకిల్ సంబంధించిన ఒక వ్యక్తి దువ్వూరు రాజా, వనంతోపు సెంటర్, నెల్లూరు సిటీ, ఇతన్ని అరెస్ట్ చేసి ఇతని దగ్గర నుంచి ఏడు బైక్స్ స్వాధీనం చేసుకున్నారు. వాటిల్లో మూడు బైక్స్ సంబంధించి దర్గా ఎఫ్ఐఆర్లు నమోదైనవి. మిగతా నాలుగు సంబంధించి ఎఫ్ఐఆర్లు ఇంకా కట్టలేదు. కంప్లైంట్స్ ట్రేస్ అయిన తర్వాత వారిపై కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది. వీరిని కూడా అరెస్ట్ చేసి కోర్టుకు పంపిస్తున్నాం. ఇదే విధంగా ఇంకా టీమ్స్ పనిచేస్తున్నాయి. ఇంకా అన్ని చోట్ల కూడా ఎక్కడెక్కడ దొంగతనాలు ఉన్నాయో, మోటార్ సైకిల్ దొంగతనాలు ముఖ్యంగా అవన్నీ కూడా పట్టుకోవడానికి ప్రయత్నం.
నెల్లూరు జిల్లాలో ఖాతాదారుల సొమ్ముతో పోస్ట్ మాస్టర్ పరారైన ఘటన చోటు చేసుకుంది. ఉదయగిరి మండల పరిధిలోని పల్లాయపల్లి బ్రాంచ్ పోస్టాఫీసులో విధులు నిర్వహిస్తున్న షేక్ నాయబ్ రసూల్ పోస్టల్ ఖాతాదారుల పది లక్షల సొమ్మును తీసుకుని వెళ్లిపోయాడు. దీంతో ఖాతాదారులు ఆందోళన చేపట్టారు. తక్షణమే పై అధికారులు చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విషయంలో టీడీపీ కక్షపూరిత చర్యలకు పాల్పడుతుందని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జైల్లో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించేందుకు జగన్మోహన్ రెడ్డి స్వయంగా నెల్లూరుకొచ్చారని ఆయన తెలిపారు.
ముఖ్యమంత్రి జైలుకి హాజరుపరిచేటప్పుడు ఏమి జరిగింది అనేటువంటిది అందరం చూసాం, లోకమంతా చూసింది, రాష్ట్రం అంతా చూసింది, ప్రజలందరూ చూశారు. ఏ విధంగా ఆ వ్యక్తి అనేటువంటి వాడు వ్యవహరించాడో, ఏ విధంగా నేరుగా వెళ్ళి అతని మీద దాడి చేశాడు అనేటువంటిది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడినటువంటి మాట పిన్నెల్లి రామకృష్ణారెడ్డికే కావచ్చు, మిగతా వాళ్ళందరం కూడా సిద్ధంగా ఉన్నాం. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత అరెస్టులకో జైళ్ళకో వీటికి ఏటికి భయపడేది ఉండదు. మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాం, ప్రజల పక్షాన నిలబడతాం, పోరాడతాం అనేది చెప్పడంతో పాటు చంద్రబాబు నాయుడుకు ఒక మాట చెప్పాడు. మీరు ఇప్పుడు దాకా మీకు దాదాపుగా నెల రోజులు గడిచాయి, మీకు అధికారం ఇచ్చినటువంటి కైపు నెత్తికెక్కుతూ పోతుంది తప్ప ఆ నిషా తగ్గడం లేదు. కాబట్టి ఆ నిషా తగ్గడానికి మేము కూడా ఎదురుదాడులకి స్పందిస్తాం, మేము కూడా అవసరమైతే ధీటుగా సమాధానం చెప్తాం. మాకు సంబంధించినటువంటి ఆస్తుల జోలుకో, మాకు సంబంధించినటువంటి వ్యక్తుల మీద దాడులకో, మాకు సంబంధించినటువంటి వ్యక్తులకు ప్రాణాలు తీయడానికి వస్తే మేము అదే ధీటుగా స్పందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎంత దారుణం అంటే నిద్ర లేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద మీరు దాడులు జరుపుతూ, దాని మీద మరలా ఎవరన్నా వెళితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీదనే కేసులు పెడుతూ, అన్ని దగ్గర త్రీ not సెవెన్లే. పాప నేను జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళితే చాలామంది వచ్చారు, అయ్యా మా అందరి మీద త్రీ not సెవెన్లు పెట్టి మా ఆడవాళ్లతో సహా లోపల వేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి. మేము పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి కోసం పోతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ వచ్చి పాపం వాళ్ళ గోడు చెప్పుకున్నారు. మమ్మల్ని అందరినీ మొన్న ఈ నెల రోజుల లోపల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళమని చెప్పి చెప్పి మా మీద కేసులు బనాయించి వేశారని చెప్పి చెప్పి అక్కడ ఉన్నటువంటి మహిళలు పాప మా కుటుంబ సభ్యులు వచ్చి బోరును విలపించినటువంటి పరిస్థితి. కాబట్టి ఒక పక్క దాడులు చేస్తూ ప్రజలకు సంబంధించినటువంటి ప్రాణాలను హరిస్తూ వాళ్ళ ఆస్తుల మీద దాడి చేస్తూ విధ్వంసం సృష్టిస్తూ మరలా మీకు సంబంధించినటువంటి అనుకూల మీడియాలో వాళ్ళ మీద దాడులు జరిగాయని చెప్పి చెప్పి రాసుకునేటువంటి నీచ స్థితికి మీరు దిగజారిపోతే దాని మీద మీకు సంబంధించినటువంటి మంత్రులందరూ మాట్లాడుతుంటే ఆ పేపర్లు చూడడానికి చదవడానికే ఈరోజు సిగ్గుగా ఉండేటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజలు కూడా గమనిస్తున్నారు ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది అనేటువంటిది. జగన్మోహన్ రెడ్డి గారు నిన్న చెప్పినటువంటి దాంట్లో మీరు వక్ర భాష్యం, దానికి లేనిపోనివి. ఎందుకంటే ఎంత ఎక్కువ మంది జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మాట్లాడితే చంద్రబాబు నాయుడు దగ్గర అన్ని మార్కులు పడతాయనేటువంటి తపన తాపత్రయం కనపడుతుంది తప్ప హేతుబద్ధంగా ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి వాదనలో పసలేదు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఇది కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పలేకపోతుంది.
నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ యాదాద్రి జిల్లా కలెక్టరేట్ ముట్టడికి బీజేవైఎం కార్యకర్తలు యత్నించారు. ఈ నాయకులను బీబీనగర్ టోల్ గేట్ వద్ద పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం బీబీనగర్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. దీనికి నిరసనగా యాదాద్రి జిల్లా కలెక్టరేట్ ముందు కూడా బీజేవైఎం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. దీంతో బీజేవైఎం నాయకులకి పోలీసులకు మధ్య తోపులాట జరిగింది. జాబ్ క్యాలెండర్ను వెంటనే విడుదల చేయాలని, లేని పక్షంలో బీజేవైఎం ప్రజాభవన్ ముట్టడించడానికి వెనకాడబోమని నాయకులు హెచ్చరించారు.
పార్టీ మాట ఇచ్చినట్టుగా one is to hundred ratio చేయాలి, ఇమీడియట్గా ఉద్యోగ క్యాలెండర్ రిలీజ్ చేయాలి. లేకపోతే బీజేవైఎం ఉద్యోగాల కలెక్టరేట్ ముట్టడితో అయిపోదు. రేపు ఎనిమిదో తారీఖు సీఎం క్యాంప్ ఆఫీస్ అతి ఉద్రిక్తంగా మేము ముట్టడి చేస్తాము. వాళ్ళ సంగతి ఏందో కూడా చూస్తాం మేము. ఇట్లా ఈ ఈ దెబ్బలతో మా మా యువమోర్చా ఉద్యమాన్ని ఆపలేరు.
మేరకు నిరుద్యోగ నిరుద్యోగ యువతకు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలను అమలు పరచాలని రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా యువమోర్చా చేస్తున్నటువంటి ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి చేస్తున్నటువంటి ఆందోళనను అణగదొక్కాలని రాష్ట్ర ప్రభుత్వం పోలీసులను తురుముతోని రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఈ జిల్లాలో యువమోర్చా కార్యకర్తలందరినీ కూడా అక్రమ అరెస్టులను భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఇట్లా పోలీసులను పెట్టుకొని ఈ ఉద్యమాలను అణగదొక్కాలంటే ఇది సాధ్యం కాదు. ఇంకా తీవ్రంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తాం. వాళ్ళు ఇచ్చినటువంటి యువతకు ఇచ్చినటువంటి నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ ఈ ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేస్తామని రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని తీవ్రతరంగా చేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ఈ నిరుద్యోగ సమస్యలను పరిష్కారం కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
కాకినాడ జిల్లా శంఖవరం మండలం అన్నవరం గ్రామంలో శ్రీ నేరెల్లమ్మ మరడమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. వేకువజాము నుంచే భక్తులు అమ్మవారికి పసుపు కుంకుమలతో నైవేద్యాలు పెట్టి మొక్కులు చెల్లించుకున్నారు. నృత్యాలు, డప్పు వాయిద్యాలు, వివిధ వేషధారణలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలతో జాతర మహోత్సవాలు అంబరాన్నంటాయి. ఈ సందర్భంగా అమ్మవార్లను ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు సత్యప్రభారాజా, మండల ఎన్డీఏ కూటమి శ్రేణులు దర్శించుకున్నారు. కాకినాడ రూరల్ వాకలపూడి గ్రామంలో గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బంధువు భీమస్ రెడ్డి కబ్జా చేసిన నాలుగున్నర ఎకరాల భూమిని యజమాని స్వాధీనం చేసుకున్నారు. గతంలో భూమి కబ్జా చేశారంటూ పోలీస్ స్టేషన్లో యజమాని ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు స్పందించలేదని బాధితుడు తెలిపారు. తిరుమల శ్రీవారిని బీజేపీ నాయకుడు భానుప్రకాష్ రెడ్డి దర్శించుకున్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించారు. టీడీపీ ఆలయ అధికారులు ఆయనకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. తిరుమల క్షేత్రాన్ని జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో అధర్మ క్షేత్రంగా మార్చారని విమర్శించారు. అన్ని శాఖల్లో అవినీతి చేసి వందల కోట్ల రూపాయలు కమిషన్లు తీసుకున్నారని ఆరోపించారు. తిరుమల శ్రీవారిని డైరెక్టర్ అనిల్ దర్శించుకున్నారు. దర్శనానంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించారు. ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో ఆయన్ను సత్కరించారు. స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. ప్రతి సినిమా ప్రారంభోత్సవానికి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటానని ఆయన తెలిపారు. దిల్ రాజు నిర్మాతగా వెంకటేష్తో తన మూడో చిత్రం ప్రారంభమైందని డైరెక్టర్ అనిల్ తెలిపారు.
తర్వాత సాహు గారపాటి గారు నిర్మాత, మేము వచ్చి శ్రీవారిని దర్శించుకోవాలనుకున్నాం. సో అప్పుడు కొన్ని పరిస్థితుల వల్ల రాలేకపోయాం. సో అది ముందు ఆ మొక్కు చెల్లించుకుందాం అని ఇక్కడికి వచ్చి శ్రీవారిని దర్శించుకున్నాం. చాలా గొప్ప దర్శనం అయింది. సో చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు దిల్ రాజు గారి బ్యానర్లో శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్లో వెంకటేష్ గారితో మొన్ననే సినిమా ఓపెనింగ్ అవడం కూడా జరిగింది. సో వెంకటేష్ గారిది నాది మూడో చిత్రం. సో నెక్స్ట్ ఇరవై ఐదు రెండు ఇరవై రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి రాబోతుంది. సో అది జూలై ఆగస్ట్ నుంచి షూటింగ్ స్టార్ట్ అయ్యి జూలైలో ఒక వన్ వీక్ ఆగస్ట్ నుంచి కంటిన్యూస్ స్కెడ్యూల్తో నవంబర్కి ఫినిష్ చేసి సో సంక్రాంతికి మళ్ళీ మీకు ఎఫ్ టూ సరిలేరు నీకెవరు, ఈ రెండు సంక్రాంతి తర్వాత నాకు మళ్ళీ మూడో సంక్రాంతి మళ్ళీ మీ అందరినీ నవ్వులతో ముంచెత్తడానికి వెంకటేష్ గారు నేను ముందుకు రాబోతున్నాం. సో చాలామంది ఇది ఎఫ్ ఫోర్ అని ఏదో అనుకుంటున్నారు, బట్ ఇది ఎఫ్ ఫోర్ కాదు. సో మళ్ళీ ఇది ఒక వేరే జానర్లో ట్రై చేస్తున్నాను వెంకటేష్ గారు నేను, ఇది ఒక డిఫరెంట్ జానర్. సో అలాగే దీంట్లో ఇంకో హీరో ఇంకో హీరోని కూడా బయట చాలా గాసిప్స్ వస్తున్నాయి. సో దీంట్లో వెంకటేష్ గారు సోలోగా యాక్ట్ చేస్తున్నారు, ఇంకో హీరో ఎవరూ లేరు ఈ సినిమాలో. సో వెంకటేష్ గారు solo and Meenakshi Chaudhary, Aishwarya Rajesh casting అంతా కూడా మేము చెప్పడం జరిగింది. సో మళ్ళీ ఒక హిలేరియస్ రైడ్, ఫన్ రైడ్, రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి మీ ఫ్యామిలీ అందరితో వచ్చి మళ్ళీ ఈ సినిమాని చూసి మీరు అద్భుతంగా ఆనందించి వెళ్తారని ఆశిస్తున్నాం. మళ్ళీ శ్రీవారి ఆశీస్సులతో మళ్ళీ ఆయన్ని దర్శించుకుంటాం ఆ సినిమా తర్వాత. So thank you so much.
Srikakulam జిల్లా నూతన కలెక్టర్గా స్వప్నిల్ దినకర్ బాధ్యతలు స్వీకరించారు. తొలుత ఆసరవల్లిలో వేద మంత్రోచ్చరణల మధ్య ఆయన తన ఛాంబర్కు తీసుకెళ్లారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా అధికార యంత్రాంగం ఆయనకు ఘన స్వాగతం పలికింది. జాయింట్ కలెక్టర్ ఎం నవీన్, జిల్లా రెవెన్యూ అధికారి గణపతి ఆయనకు పుష్పగుచ్చాలు అందజేశారు. జిల్లా సాగునీటి రంగాలకు ప్రాధాన్యతతో పాటు ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ పథకాలు అందేలా చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్గా రావిరాల మనోజ్ కుమార్ బాధ్యతలు స్వీకరించారు. తెలంగాణ రాష్ట్రానికి చెందిన వ్యక్తి అయినప్పటికీ విద్యాభ్యాసమంతా విజయవాడలోనే జరిగింది. మనోజ్ కుమార్ గతంలో రాజమహేంద్రవరం సబ్ కలెక్టర్గా, కాకినాడ నగర పాలక సంస్థ కమిషనర్గా, విజయనగరం జాయింట్ కలెక్టర్గా పనిచేసిన అనుభవం ఉంది. జిల్లాను అన్ని రంగాల్లో పురోగతి దిశగా నడిచేలా చేస్తామని ఆయన హామీనిచ్చారు.
స్టడీస్ అంతా స్టడీస్ అంతా కూడా ఇక్కడే విజయవాడలో సిద్ధార్థలో చేశాను. ఆ సిద్ధార్థలో I did my M B B S. So M B B S తర్వాత moved into services. So it's very happy to be here. So one of the most happening districts, one of the most productive districts of A P. Literally చెప్పాలంటే సో ఇక్కడ ఉండే ప్రొడక్టివిటీ లెవెల్స్ ఆఫ్ సాయిల్ కావచ్చు, fertile soil of Godavari. So ఇంతకంటే ఇంకా ఫర్టైల్ సాయిల్ ఎక్కడ ఉండదు practically speaking. So it's very happy to be here. And ఎన్ని it's apart from productivity of agriculture, many other activities of primary sector చాలా ఉంటుంది ఇక్కడ. సో ఇవన్నిటిని కూడా డెఫినెట్గా will try to push all the government schemes ఏవైతే ఉన్నాయో, will try to push everything to the last beneficiary and try to at least uplift most of the people in society. So that is from my side. So if you want ask something, you can ask. So previously I worked in uh, Sub Collector Rajahmundry ఇక్కడ చేశాను, and Municipal Commissioner Kakinada. So and even A P స్వైర్స్లో I worked as secretary for seven eight seven eight months చేశాను సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్లో. So and I moved as collector here. So it's very happy to be here, part of you, and you can ask if you want to ask something.
Mahabubnagar జిల్లా కాంగ్రెస్ ఇచ్చిన అబద్దపు హామీలను నమ్మి ప్రజలు ఓట్లు వేశారని మాజీ మంత్రి శ్రీనివాసగౌడ్ విమర్శించారు. ప్రజలు జరిగిన పొరపాటును ఇప్పుడు గుర్తిస్తారని ఆయన తెలిపారు. పార్టీ కార్యాలయంలో జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీలు పదవీ విరమణ సందర్భంగా వారిని సన్మానించారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన పొరపాట్లను సరిచేసుకుని ముందుకు వెళతామని ఆయన అన్నారు.
మాట్లాడుతున్నానంటే ఓటమి గురించి మాట్లాడిండ్రు. ఓటమికి కారణము ఎవరు కాదు, గుర్తుపెట్టుకోండి. ఒకసారి మీరు ఆలోచన చేసి నేను చెప్పిన మాట వాస్తవం కాదా అని. మా వెంకటేష్ యొక్క మా సర్పంచ్ సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్, అనేక ఉద్యమాలు తిరిగాడు. నేను చెప్పిన విషయం వాస్తవం కాదా అని చూడండి. ఓటమికి కారణం ఎవరు కాదు, కారణం ఒకటే, అబద్ధపు ప్రచారాలు. అబద్ధపు ప్రచారాలను నమ్మి మోసపోయి మోసపోయి ఓటేసింది తప్ప ఏదో వస్తుందని ఆశతో పేదవాళ్ళు ఇంతకన్నా బాగా దొరుకుతుంది కదా, ఇంత వచ్చింది ఇంకా ఎక్కువ వస్తుందని ఆశతో తెలియక భ్రమలో మోసపోయి ఓటేసింది తప్ప ఇట్లా జరుగుతుంది ఎవరు ఊహించి ఓటు మాత్రం వేయలే. ఈ రకంగా జరుగుతుంది ఎనిమిది నెలలని తెలిస్తే మాత్రం ఆ పరిస్థితి వచ్చేది కాదు. నేను చెప్పిన దానిలో వాస్తవంగా చూడండి, కాంగ్రెస్ ఓటు వేసిన వాళ్ళని ఎందుకు వేసినామని అడగండి. ఒక రైతు ఏం చెప్తారంటే పదిహేను వేలు ఇస్తారండి సార్, పదిహేను వేలు ఇచ్చినప్పుడు మాకు ఇంత బతుకు ఎక్కువ కదా అని వేసినాం సార్ అని చెప్తారు.
మహిళలను అడిగితే ప్రతి మహిళకు రెండున్నర వేలు ఇస్తాను కదా సార్, మరి మాకింత ఆదాయం అయితే చేసినాం సార్ అని. రెండు వందల నుంచి రెండు వేలు చేసిన ఆమె అడిగితే ఆరు వేలు చేస్తాను బిడ్డ, ఆరు వేలు చేస్తారని చెప్పి చెప్తారు. ఇక రకరకాలుగా ఎత్తుపోతుంటారు. మా యాదవులు అడిగితే డైరెక్ట్ రెండు లక్షలు బ్యాంకులు చేస్తామన్నారు. మీరేమో డీడీ కట్టి ఓ బ్యాంకుల గురించి తిరగాలి, ఎప్పుడో వస్తుంది, నెల రోజులు అవుతుంది. వీళ్ళేమో రెండు రోజుల్లోనే బ్యాంకులు చేస్తామన్నారు రెండు లక్షలు కదా అని చెప్పి మా యాదవులు చెప్తారు. ఇక మా దళితులను అడిగితే మీరు ఊరికి పది మందికి ఇరవై మందికి ఇస్తున్నారు, వాళ్ళు మొత్తం ఒకటేసారి బ్యాంక్ అకౌంట్లో పైసలు చేస్తారు అని వాళ్ళు చెప్తారు. బీసీలను అడిగినా, ఎస్సీలను అడిగినా, ఎస్టీలను అడిగినా, మైనార్టీలను అడిగినా, ఏ వర్గానికి రైతులను అడిగినా ఇవాళ ఏ వాళ్ళు ఎవరు మీకు తెలుసు. మూడు నాలుగు.
యాదాద్రి భువనగిరి జిల్లాలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పర్యటించారు. మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ, ఎంపీటీసీల సన్మాన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. జాతీయ రహదారులను అభివృద్ధిలో జిల్లాలో వంద కోట్లతో పనులు జరిగినట్లు ఆయన పేర్కొన్నారు. లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదంతో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందని తెలిపారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఈ ప్రాంతం తనని ఎంపీగా గెలిపించిందని తెలియజేశారు. వారందరికీ రుణపడి ఉంటానని మంత్రి అన్నారు.
భగీరథ నీళ్లు అసలే వస్తలేవు, నువ్వు ఎట్లన్నా పట్టుబడి శాంక్షన్ చేపించాలంటే ముఖ్యమంత్రి గారికి చెప్పి, ముఖ్యమంత్రి గారు చెప్పగానే వారు ఫైనాన్స్ మినిస్టర్ చెప్పి, నేను ప్రిన్సిపల్ సెక్రటరీ ఈఎన్సీలతోనే ఎంటబడి రోజు నా ఛాంబర్లు పిలిపించుకొని నిన్న మధ్యాహ్నమే ఫైనాన్స్లో దాన్ని రెండు వందల పది కోట్లతోని మిషన్ భగీరథ నీళ్లు ఇంకా నెల లోపే టెండర్లు అవుతాయి. సెప్టెంబర్ మొదటి వారం రెండో వారంలో భువనగిరిలో కానీ ఇక్కడ ఆలేరులో ఉన్న చివరి గ్రామం వరకు ప్రతి ఒక్కరు కూడా మిషన్ భగీరథ గోదావరి నీళ్లతో మంచినీళ్ళు తాగే విధంగా రెండు వందల పది కోట్లు నిన్ననే శాంక్షన్ చేపించడం జరిగింది. దాంతోపాటు మిగిలిపోయిన గంధమల్ల రిజర్వాయర్ని రీఎస్టిమేట్ వేపిస్తున్నాం. బస్వాపూర్ని గంధమల్లను కూడా రెండు సంవత్సరాల్లో పూర్తి చేపిస్తా. దానికి కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మన జిల్లాకే చెందినవాడు కాబట్టి దాన్ని కూడా కొత్త రేట్లతో రివైజ్ ఎస్టిమేట్ చేపించి త్వరలోనే టెండర్లు కూడా పిలవబోతున్నాం. ఇవన్నీ కూడా మీ దగ్గరికి రోజు ఎందుకు వస్తలేవంటే అప్పుడంటే ప్రతిపక్షం కాబట్టి మీరు పిలవగానే ఊరుకొచ్చేది. ఇప్పుడు అధికారం అధికారం అంటే మన కోసం కాదు, గంధమల్ల ప్రభుత్వం లేకున్నా అధికారులతో కొట్లాడి నాతో కొట్లాడి ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసిన మీ అందరినీ కూడా అభినందిస్తూ రాబో కాలంలో మళ్ళా మీరు ప్రజాప్రతినిధులుగా ఎన్నికై రావాలని కూడా ఆశ ఆకాంక్షిస్తున్నాను, ఆశిస్తున్నాను. తప్పకుండా మా సహకారం ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఆ రోజు జనరల్ బాడీ మీటింగ్ మధ్యలో ఇదే మీటింగ్లో కూర్చున్నాం మనం. మన పార్టీ అధికారం లేదు, అప్పుడు మనం డిస్కస్ చేసుకున్న సమయం సమస్యల మీద మాట్లాడితే కరెంట్ ఏమి అడిగితే సార్ మండలంలో అన్ని ట్రాన్స్ఫార్మర్లు లో వోల్టేజ్ ఉన్నది, వోల్టేజ్ ఎక్కువైతే రైతులకు ఇబ్బంది అవుతుంది, ట్రాన్స్ఫార్మర్ కావాలంటే ఒక వారం పది రోజుల్లోనే మీ ముందరనే ఫోన్ చేసి ఇరవై ట్రాన్స్ఫార్మర్లు ఒకటే రోజు ఫిట్ చేయించడం జరిగింది. ఇరవై ఐదు ట్రాన్స్ఫార్మర్లు ఒక పైసా ఖర్చు లేకుండా గంట సేపట్లో శాంక్షన్ చేయించినాం. ఆ తర్వాత మన వంగపల్లి అక్కడ క్రాసింగ్ కూడా కట్టించుకున్నాం.
సూర్యాపేట జిల్లా మేళ్ల చెరువులోని శ్రీ శంభు లింగేశ్వర స్వామి దేవస్థానంలో దక్షిణం వైపు ఐదు అంతస్తుల రాజగోపురంకు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శంకుస్థాపన చేశారు. కోటి యాభై లక్షలతో ముస్లిం కమిటీ హాల్కు కూడా శ్రీకారం చుట్టారు. ఈ దేవాలయం పురాతనమైనదని ఉత్తమ్ అన్నారు. కులమతాలకు అతీతంగా అభివృద్ధి చేస్తున్నామని ఆయన తెలిపారు.
మనం ఒక శుభదినంగా గమనించాలి. హుజూర్ నగర్లో క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ పనులు పర్యవేక్షించడం జరిగింది. మేళ్లచెరువు శివాలయానికి రాజగోపురం పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది. ఇక్కడ షాదీఖానా పనులకు కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. రోడ్లు తీసుకొచ్చిన మీ ఉత్తమననే, రైల్వే లైన్ తీసుకొచ్చిన మీ ఉత్తమననే. వేసిన రైల్వే లైన్ ఇప్పుడు డబుల్ లైన్ గా మంజూరు చేయించాం. ఈ Motumarri, Jaggayyapeta, Mellacheruvu, Mattampally, Janpad, Vishnupuram railway line double line గా మంజూరైంది. ఇది డబుల్ లైన్ కూడా తొందరగా పూర్తవుతుంది. ఆ తర్వాత దీని మీద ప్యాసింజర్స్ నడిచే వసతి కూడా ఏర్పడుతుంది.
ఇవి ఇప్పటి వరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides TV.